మనం ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు సర్టిఫికెట్స్, ఇంపార్టెంట్ సర్టిఫికెట్స్ తీసుకుని వెళ్తున్నప్పుడు పొరపాటున అవి మిస్ అయిపోయాయంటే మనం ఎంత బాధపడతాము. అదేవిధంగా రెండో రోజు అవి దొరికినాయంటే ఎంత సంతోషిస్తాం. ఎవరైతే మనకి ఇచ్చారో వాళ్ళకి thanks చెప్తాము, వాళ్ళకి ఎంతో కొంత కానుక ఇస్తాము, వాళ్ళని హానర్ చేస్తాము. అదేవిధంగా మనం చూసినట్టయితే దేవుడు కూడా మనకు సంవత్సరం అంతా కూడా దేవుడు కాపాడాడు. ఒకసారి వాక్యం చూసినట్టయితే 1 తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగ చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయంలో దేవుని చిత్తము. ఇక్కడ మనం చూసినట్టయితే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేది దేవుని చిత్తం అండి. మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు 2020 సంవత్సరం అంతా కూడా దేవుడు కాపాడాడండి. అందును బట్టి మనం దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.